నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్ని. గత రాత్రి కురుస్తున్నటువంటి వర్షాలకి పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీలో ఎస్టీ వాసులటువంటి ప్రాంతంలో సుమారుగా 15 కుటుంబాలు పూర్తిగా గుడిసెలు మొత్తం తడిసిపోయి, ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, ఎస్ఐ గారు, రఘునాథ్ గారు మొత్తం కలిసి రాత్రి 1 గంట మేమందరం కలిసి అక్కడి నుంచి వాళ్ళని పునర్వాస కేంద్రం అయినటువంటి జెడ్పీహెచ్ఎస్ వరికుంటపాడు కేంద్రం తీసుకొని వచ్చడం జరిగింది. రాత్రి నుంచి ఇప్పటి వరకు కూడా వారి యొక్క బాగోగులు చూసుకోవడానికి స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ కార్యదర్శి అయినటువంటి సందిరెడ్డి లక్ష్మణయ్య గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు ముందుగా చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ వారికి కావాల్సినటువంటి వసతులు ఏవైతే కావాలో వాళ్ళకి దుప్పట్లు కావచ్చు, దిండులు కావచ్చు, చాపలు కావచ్చు, తర్వాత వారికి కావాల్సినటువంటి మెడికల్ సంబంధించిన కిట్లు కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళకి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, అన్ని రకాల సౌకర్యాన్ని రెవెన్యూ మరియు పోలీస్ యంత్రాంగం కలిసి, అదేవిధంగా ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు కూడా కలిసి ఇక్కడ అందరూ కూడా కలిసి వారందరూ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. మేము గ్రామ పంచాయతీ ప్రజలకు ఒకటి తెలియజేస్తున్నాం, ఈ మొంథా తుఫాన్ తీవ్రం దాటేంత వరకు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలు మనకి వచ్చున్నాయి. అదేవిధంగా మండల మేజిస్ట్రేట్ ఇచ్చినట్టు ఉత్తర్వుల మేరకు పూర్తి స్థాయిలో గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ యొక్క తుఫాను ధాటి నుంచి మనం తప్పించుకొని ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా మన జాగ్రత్త మనం ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ప్రస్తుతం శీతల వ్యాప్తి రాకుండా కూడా మా గ్రామ పంచాయతీ పాలక మండలి కూడా ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అవసరమైతే తప్ప అనవసరంగా ఎవరు కూడా దయచేసి బయటికి రావద్దని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇక్కడ పూర్తి స్థాయిలో యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం పటిష్టంగా భద్రతలు ఏర్పాటు చేసి వారి యొక్క సౌకర్యాల విషయంలో పూర్తిగా వాళ్ళకి కావాల్సినటువంటి వెసులుబాటు కల్పిస్తున్నారు. అదే ఎప్పటికప్పుడుగా పర్యవేక్షణ వారికి అధికారులు కూడా చేస్తున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, ఏదైతే ఈ కుటుంబాలకి నివాసం కోల్పోయినటువంటి ఈ కుటుంబాలకి పూర్తిగా ఆ గుడిసెల్ని నష్టపోయారు కాబట్టి పూర్తిగా ప్రభుత్వం సహకరించి వారికి ఇల్లులు కట్టించే కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చేస్తున్న పొరపాటు ఏమన్నా ప్రభుత్వం చేస్తున్న దాంట్లో వీరికి పూర్తిగా సహకరించి వారి యొక్క జీవితాలకు వెలుగు నింపాలని, మరొకసారి ఇలాంటి వాళ్ళకి నష్టం జరగకుండా ఇల్లు కట్టించే కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.